లక్ష్మీబాయి గారి జయంతి సందర్భంగా ఈరోజు ఎన్టీఆర్ జిల్లా జనసేన పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు శ్రీ సామినేని ఉదయభాను గారి ఆదేశానుసారం ఈరోజు జయంతి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి గారు ఆంగ్లేయులపై తిరుగులేని పోరాటం చేశారు. ఆవిడ ఒకటే మాట అనేవాళ్ళు, నా వంటిలో ఒక్క రక్తం పొట్టున్నా, నా చేతిలో ఖడ్గం ఉన్నా సరే ఈ ఆంగ్లేయుల వన్నులో వణుకు పుట్టిస్తానని చెప్పి శపథం చేసిన వీర మహిళ. అలానే ఆవిడ పదమూడేళ్లకే పెళ్లి చేసుకోవడం జరిగింది. చిన్న వయసులోనే నాలుగు నెలల బాబు కూడా మరణించడం జరిగింది. చంటి బిడ్డ మరణించినా సరే ఆ రాజ్యం కోసం పోరాడాలి, దేశం కోసం పోరాడాలనే స్ఫూర్తి మనం వీర మహిళలందరూ కూడా పొందాలని తెలియజేస్తున్నాను. అలానే ఆవిడ ఏ విధంగా అయితే పోరాడిందో, ఏ విధంగా అయితే ఆవిడ ప్రాణాల్ని మన భారతదేశం గడ్డ మీద వదిలిందో, ఆ స్ఫూర్తిని తీసుకొని జనసేన పార్టీలో భారతదేశంలోనే ఎక్కడా లేని విధంగా పార్టీలో జనసేన పార్టీ వీర మహిళ విభాగానికి పవన్ కళ్యాణ్ గారు ఝాన్సీ లక్ష్మీబాయి గారి పేరు మీద నామకరణం చేయడం జరిగింది. ఆయన ఒకటే కోరుకున్నారు, ఆవిడ ఎలా అయితే దేశం కోసం పోరాడిందో అదే విధంగా మన జనసేన పార్టీలో ఉన్న వీర మహిళలందరూ కూడా అవినీతి నాయకులపై పోరాడాలని చెప్పి ఆయన బలంగా సంకల్పించి ఆ పేరుని నామకరణం చేయడం జరిగింది. అలానే మన వీర మహిళలు ఈ రోజు ప్రభుత్వంలో మనం జనసేన పార్టీ కూడా ఒక భాగం అయిందంటే అది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వీర మహిళల పాత్ర ఉంది అని కూడా నేను జనసేన పార్టీ తరఫున సగౌరవంగా తెలియజేస్తున్నాను. అందరూ కూడా ఆవిడ స్ఫూర్తిని తీసుకొని ముందుకెళ్దాం. అలానే ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క వీర మహిళలకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.